మన తెలంగాణ అడవులు కేవలం పచ్చదనం మాత్రమే కాదు, వాటి వెనుక ఒక పటిష్టమైన చట్టం ఉంది. అదే 1967 తెలంగాణ అటవీ చట్టం. అసలు ఒక భూమిని అడవిగా ఎలా మార్చుతారు? దాన్ని ఎవరు ఎలా కాపాడతారు? ఈ విషయాల వెనుక ఉన్న చట్టపరమైన ప్రయాణం ఏంటో చూద్దాం రండి. సరే, అందరు మదిలో మెదిలే మొదటి ప్రశ్న ఏంటంటే, ఒక మామూలు భూమి అఫీషియల్గా రక్షిత అటవీ ప్రాంతంగా ఎలా మారుతుంది? ఆ ప్రాసెస్ ఏంటి? అది తెలిస్తేనే ఈ చట్టం పవరేంటో మనకర్థమవుతుంది. మరి ఈ 1967 అటవీ చట్టమంటే ఏంటసలు? చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది అడవులకు ఒక రూల్ బుక్ లాంటిది. ఒక రాజ్యాంగం అనుకోవచ్చు. ఏ భూమిని అడవి అనాలి, దాన్ని ఎలా కాపాడాలి, ఎలా మేనేజ్ చేయాలి, ఇలాంటి రూల్స్ అన్నీ ఇందులో ఉంటాయన్నమాట. ఓకే, ఒక అడవిని చట్టబద్ధంగా ఎలా క్రియేట్ చేస్తారు? అనుకున్నదే తడవుగా చెయ్యరు గదా. ఈ చట్టం దీనికోసం ఒక క్లియర్ కట్ 4 స్టెప్ ప్రాసెస్ను చెప్పింది. ఆ ప్రయాణం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రాసెస్లో మొత్తం 4 ముఖ్యమైన స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్, ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇస్తుంది, ఈ భూమిని మేము అడవిగా మార్చాలనుకుంటున్నామని. ఆ తరువాత ఒక ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ వస్తారు. ఆయన పనేంటంటే ఆ భూమిపై లోకల్ జనాలకేమైనా హక్కులున్నాయా, వాళ్ల అభ్యంతరాలేంటి అని విచారించడం. వాళ్ల హక్కుల్ని గౌరవించి కాంపెన్సేషన్ లాంటివిచ్చి అంతా సెటిల్ చేశాకే ఫైనల్గా ఆ ప్రాంతాన్ని రిజర్వ్ ఫారెస్ట్గా ప్రకటిస్తారు. ఇక్కడ మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గమనించాలి. ఈ చట్టం ఉద్దేశం కేవలం భూమిని లాక్కోవడం కాదు. ఆ భూమిపై ఆధారపడి బతుకుతున్న ప్రజల హక్కుల గురించి కూడా ఆలోచించారు. వాటిని విచారించి పరిష్కరించడానికి ఒక స్పెషల్ సిస్టమ్ పెట్టారు. అంటే ఇది కేవలం కఠినమైన చట్టం మాత్రమే కాదు, ఇందులో ఒక మానవతా దృక్పథం కూడా ఉంది. సరే, ఈ చట్టం ప్రకారం అడవుల్లో 2 మెయిన్ టైప్స్ ఉన్నాయన్నమాట. ఒక్కోదానికి ఒక్కో లెవెల్ ప్రొటెక్షన్ ఉంటుంది. వాటి మధ్య తేడా ఏంటో చూద్దాం. ఒకవైపు రిజర్వ్ ఫారెస్ట్లు. ఇవి చాలా స్ట్రిక్ట్ కంట్రోల్లో ఉంటాయి. ఇక్కడ దాదాపుగా అన్నీ బ్యాన్ అన్మాట. అనుమతి లేకుండా ఏమీ చేయడానికి లేదు. మరోవైపు ప్రొటెక్టెడ్ ఫారెస్ట్లు. ఇవి కొంచెం ఫ్లెక్సిబుల్. ఇక్కడ లోకల్ జనం హక్కులకు పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ గవర్నమెంట్ అవసరమనుకుంటే కొన్ని రూల్స్ పెట్టొచ్చు. ఓకే, అడవినైతే ఏర్పాటు చేశారు. మరి అందులోంచి ఏవైనా తీసుకోవచ్చా? అంటే ఫారెస్ట్ రిసోర్సెస్ మీద కంట్రోల్ ఎలా ఉంటుంది? ఈ చట్టం ఏం చెప్తుందో చూద్దాం. అటవీ ఉత్పత్తులు అనగానే మనకు వెంటనే ఏం గుర్తొస్తుంది? మహా అయితే కలప, వెదురు కదా. కాని ఈ చట్టం ప్రకారం ఆ లిస్ట్ చాలా చాలా పెద్దది. వన్యప్రాణులు, తేనె, మట్టి, రాళ్లు, చివరికి భూమిలో దొరికే ఖనిజాలు కూడా ఫారెస్ట్ ప్రొడ్యూస్ కిందకే వస్తాయి. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు అడవిలోని ప్రతి చిన్న వనరుపైన ఈ చట్టానికి ఎంత గ్రిప్ ఉందో. అయితే కొన్ని చాలా విలువైన వనరులకు ఇంకా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టారు. బెస్ట్ ఎగ్జాంపుల్ గంధపు చెక్క.
ఉదాహరణకు ఎవరైనా సరే 10 కేజీల కంటే ఎక్కువ గంధపు చెక్కను ఇంట్లోగాని ఎక్కడైనా గాని ఉంచుకోవాలంటే ఖచ్చితంగా ఫారెస్ట్ ఆఫీసర్ నుండి స్పెషల్ లైసెన్స్ ఉండాలి. ఎందుకంటే గంధపు చెక్క స్మగ్లింగ్ను ఆపడానికే ఈ కఠినమైన రూల్ పెట్టారనమాట.
సరే, రూల్స్ ఉన్నాయి. మరి ఆ రూల్స్ బ్రేక్ చేస్తే పరిస్థితి ఏంటి? వాళ్లకు ఎలాంటి శిక్షలు పడుతాయి? అసలు ఈ చట్టాన్ని అమలు చేసే ఆఫీసర్లకు ఎలాంటి పవర్స్ ఇచ్చారు? ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం.
రిజర్వ్ ఫారెస్ట్లోకి అక్రమంగా వెళ్ళినా, పశువులను మేపినా, చెట్లను నరికినా, లేదా వ్యవసాయం కోసం భూమిని క్లియర్ చేసినా ఇలాంటి నేరాలకు 1 సంవత్సరం వరకు జైలు శిక్ష లేదా జరిమానా, కొన్నిసార్లు రెండూ విధించవచ్చు. ఇక గంధపు చెక్క లాంటి వాటికి సంబంధించిన నేరాలైతే శిక్షలు ఇంకా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఈ చట్టాన్ని పక్కాగా అమలు చేయడానికి ఫారెస్ట్ ఆఫీసర్లకు చాలా పవర్స్ ఇచ్చారు. వాళ్ళు నేరానికి వాడిన పనిముట్లు, వెహికల్స్ లాంటివి సీజ్ చేయొచ్చు. కొన్ని సందర్భాల్లో వారెంట్ లేకుండానే అరెస్ట్ కూడా చేయగలరు. సింపుల్గా చెప్పాలంటే అడవుల్ని కాపాడడానికి వాళ్లకు దాదాపు పోలీసులకున్నంత పవరుంటుంది.
50 ఏళ్లకు పైగా కిందట చేసిన ఈ చట్టం మరి ఈరోజు పరిస్థితేంటి? క్లైమేట్ చేంజ్ అంటున్నాం, జనాల అవసరాలు మారుతున్నాయి. ఇలాంటి టైంలో ఈ చట్టం అడవుల సంరక్షణకు, మరోవైపు మనుషుల హక్కులకు మధ్య బ్యాలెన్స్ను సాధించగలుగుతోందా? ఇది ఈరోజు మనమందరం ఆలోచించాల్సిన ప్రశ్న.